ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం 14వ అధ్యాయం. వశిష్ఠుడు జనక మహారాజా, కార్తీక పౌర్ణిమ దినమందు వృషోత్సర్గము, ఆబోతును అచ్చుపోయుట చేయువానికి జన్మాంతర పాపములు నశిస్తాయి. స్వర్గమునందున్న పితరులు మన వంశమందు ఎవరైనను కార్తీక పౌర్ణమి రోజున నల్లని గిత్తను విడిచిన బాగుండునని కోరుకుంటారు. వృషోత్సర్గము చేయనివాడు యమలోకమందు అంధ తమిశ్రమును పొందుతాడు. వృషోత్సర్గము చేయగా గయా శ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయములు పెట్టినను పితరులకు తృప్తి లేదు. ఈ మాసమందు అధిక ఫలదానము చేయువాడు దేవఋషువు, మనుష్య ఋషువు పితృరుణముల నుండి విముక్తుడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడా ధాత్రి ఫలములను, ఉసిరికాయలను దానమిచ్చిన వారు సార్వభౌముడగును. ఈ మాసమందు దొరకని ఫలము లేదు. శివుని ప్రీతి కొరకు కార్తీక పౌర్ణమి నాడు శివలింగ దానమును చేయవలెను. శివలింగ దానం వలన సర్వపాపములు నశించి తరువాత జన్మలో సార్వభౌముడగును. కార్తీక మాసములో శివలింగ దానము చేయక మరెన్ని పుణ్యకర్మలనాచరించినను పాపములు నశింపవు. కార్తీక మాసమున చేయకూడనివి. కార్తీక మాసమున పరద్రవ్యాసక్తి, పరాన్న భోజనము, అపరిశుద్ధమైన అన్నమును భుజించుట, సంఘద్రవ్యము ఖర్చుపెట్టి వండిన పదార్థములను, విధవాన్నమును తినుట వదిలిపెట్టవలెను. నక్షత్ర వ్రతమును ఆచరించువాడు ఏకాదశికి ముందు వెనుక రోజులలో అనగా దశమి, ద్వాదశి దినములలో రాత్రి భోజనము చేయకూడదు. ఈ రోజులలో ఛాయానక్తము చేయవచ్చును. తన శరీరము కొలతలకు రెట్టింపు కొలతగల నీడ వచ్చిన పిదప భోజనం చేయుట ఛాయానక్తము. ఈ మాసమందు శ్రాద్ధభోజనము నిషిద్ధము. మఠాన్న భోజనము, తిలదానము గ్రహించుట విడిచిపెట్టవలెను. కార్తీక మాసమందు అమావాస్య రోజు, పౌర్ణమి రోజులు, ఆదివారమునందు, పితృదినములయందు, సూర్యచంద్రగ్రహములయందు రాత్రి భోజనము నిషిద్ధము. కార్తీక మాసమందు తైలాభ్యంగనము, దీననిద్ర, కంచు పాత్రలో భోజనము, గృహమందు స్నానము నిషిద్ధము. తాటకమునందు గాని, కాలువనందు కాని, బావులయందు కాని స్నానమాచరించవలెను. స్నానమాడునప్పుడు గంగా ప్రార్థన చేయవలెను. ప్రాతకాల స్నానమాచరించనివాడు, సాయం స్నానమాచరించనివాడు నరకమందు యాతనలనుభవించి చండాలుడై పుడతాడు. సాయం స్నానమాచరించి ఆచమించి భగవంతుని షోడశ ఉపచారములతోనూ పూజించవలెను. శక్తి కొలది దీపదానమును శక్తివంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమందు వ్రతముల నాచరించువారు 1000 సోమయాగములు, 100 వాజపేయ యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందురు. చతుర్దశి దినమందున పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనం పెట్టిన యెడల పితృపరంపర సంతృప్తి నొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించునవారు కైలాసమునకు పోవును. చతుర్థి నాడు ఫలదానమాచరించిన సంతతికి విచ్ఛేదము కలుగదు. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునియు అయిన కార్తీక వ్రతమును చేయువారు విగతజీవుడై మోక్షమును పొందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో విన్నవారు, చదివినవారు సమస్త పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకున్నవారగుదురు. ఓం నమశ్శివాయ. ఓం నమశ్శివాయ.